మన దేవుడు పరాక్రమశాలి అయిన దేవాది దేవుడు. ఆయన అసాధ్యములు ఎరుగని గొప్ప దేవుడు. ఆయన ఆయన ప్రజల కోసం దిగి వచ్చిన దేవుడు, ప్రజల కన్నీరు తుడిచే దేవుడు, ప్రజల బాధలను తొలగించే దేవుడు మనం ఆరాధిస్తున్నది యేసయ్య.
ఏ సమస్యలు నీకు అడ్డుగా వచ్చాయో, ఏ ఇబ్బందులు నీకు అడ్డుగా వచ్చాయో, ఏ ఇరుకులు నీకు అడ్డుగా వచ్చాయో, దేవుడు అంటున్నాడు వాటి నుంచి నీకు ఒక మార్గమును దేవుడు తెరవబోతా ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ కొరకు ఒక మార్గము తెరవబడుతుంది, నువ్వు భయపడాల్సిన పని లేదు. రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు, నీ కొరకు ఒక మార్గమును దేవుడు తెరుస్తూ ఉన్నాడు. దాన్ని ఎవడు ఆపలేడు, దాన్ని ఎవడు అడ్డగించలేడు, దాన్ని ఎవడు కూడా మూసివేయలేడు. ఎందుకంటే అది తెరుస్తున్నది దేవుడు. హల్లెలూయా.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి నేను టీవీ చూసిన వల్ల టీవీ ద్వారా నేను వచ్చాను. కానీ ఏంటంటే మంచి స్వస్థత విడుదల ఉందన్న. మరి ఇక్కడ రాగానే మరి నిజంగా అభిషేకం అయితే మామూలుగా లేదు. మరి నిజంగా చెప్పాలంటే మరి నాకు ఎంతో కడుపు నొప్పి, ఎంతో కాలు చేతులు లాగడం చాలా ఇబ్బందిగా వచ్చాను నేను. నిజంగా మరి ఇక్కడ రాగానే మరి కాలు పెట్టగానే అభిషేకం అలా దిగింది. మరి ఇదేదో కొత్త మిరాకిల్ లాగానే చూశాను నేను పెట్టగానే. నిజంగా మరి ఇలాంటి దైవజ్యులు ఉండడం చాలా అదృష్టము. మరి లేదని చెప్పాలంటే మరి ఇలాగా ఇంకా చాలామంది వచ్చి కూడా స్వస్థత పొందుకోవాలి, విడుదల పొందుకోవాలి. మరి ఎటువంటి రోగం కూడా ఇక్కడ దేవుడు నయం చేస్తున్నాడు అయ్యగారి ద్వారా. ఖచ్చితంగా ఎన్నో ప్రాంతాల్లో కూడా మీరు ఇంకా ఇంకెవరు ఎంతమంది ఉన్నా సరే అనేక ప్రాంతాలు వచ్చి మీరు ఖచ్చితంగా మరి అయ్యగారి వాక్యానికి మీరు వినాలని, మరి ఏ సమస్య అయినా మీకు తగ్గిపోతుందని నమ్ముకు మీరు నమ్మకంతో రాయండి. దేవుడు గొప్ప కార్యం చేస్తాడని చిన్న దేవుడు దీవించినాడు.
నిజంగా దేవుడు ఎన్ని స్వస్థతలు చేసిండు, ఎంతగానో పరిశుద్ధాత్మ దేవుడు అలా మనుషుల మీదకి వస్తూ ఉంటే అలా చూస్తుంటేనే ఓ అటు గూస్ బంప్స్ వచ్చినాయి. నిజంగా దేవుడు ఆ గొప్ప కృప ఈ యొక్క అన్నకి ఇచ్చినందుకు కూడా దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
నీ కన్నీరు దేవుడు తుడుస్తున్నాడు. నీ దుఃఖమును ఈ దినము నుంచి కొట్టివేస్తున్నాను. నువ్వే ఆశతో వచ్చావో, నువ్వెందుకొరకు ఈ స్థలానికి వచ్చావో ఆ కార్యమును పొందుకుని వెళ్ళబోతున్నావు. ఎట్లుంది చెప్పు?
మంచిగా.
గట్టిగా చెప్పలు కొడదా.
పొక్కులు వచ్చేది ఎప్పుడు పొక్కులు వస్తే వేడి పొక్కులు షుగర్ పెరుగుతూ వస్తున్నాయో అనుకున్నా, నాకు తెలియక. అయితే ఇప్పుడు ప్రార్థనలో ఏడ నొప్పులు ఉంటే ఆడ పెట్టుకోండి అమ్మంటే గొంతు దగ్గర పెట్టుకున్నా నేను. కొంచెం ఇప్పుడు రీజిల్ అవుతుంది ఇక్కడ వాపు.
రిలీఫ్ అయిపోయిందట. హల్లెలూయా.
ఇక్కడ.
రెండు వేల పదిహేనులో నాకు డాడీ గారు వాళ్ళు తెలుసు. అప్పుడు వచ్చాము. అప్పుడు నాకు చేతబడి శక్తులతోటి భయంకరమైన మరణ పడకల మీద నుంచి నాకు ఒక దర్శనం ద్వారాగా దేవుడు చూపెట్టాడు డాడీ గారిని కళ ద్వారాగా. అయితే నేను డాడీ గారిని ఎత్తుక్కుంటూ వచ్చాను సారపాక. వచ్చినప్పుడు నేను మందిరంలో అడుగు పెట్టంగానే స్వస్థత పొందానండి. అసలు మందిరంలో గొప్పగా దేవుడు వాడుకుంటున్నాడు మమ్మీ గారిని, డాడీ గారిని. అక్కడ ఎంతగానో మహిమలు పొందుకోవచ్చు మనం. అక్కడ అడుగు పెడితే చాలండి, మన శాపాలు బంధకాలు అన్నీ తెగిపోతాయి. మీటింగ్లు ఇక్కడ పెడుతున్నారని తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఈ దేవుడు ఈరోజు అభిషేకం ద్వారాగా నాతో మాట్లాడారు. అభిషేకాన్ని నేను పొందుకున్నాను, దేవుని అభిషేకాన్ని పొందుకున్నాను. మళ్ళీ ప్రతి ఒక్కరు నమ్మండి ఈ ఆరాధన, ఈ స్వస్థతలు, ఈ అద్భుతాలు ప్రతి ఒక్కరు నమ్మండి. ఆయన మందిరంలో, డాడీ గారి మందిరంలో ఇంకా అనేకమైన అద్భుతాలు మీరు పొందుకోవచ్చు. ప్రతి ఒక్కరు వెళ్ళండి, ప్రతి ఒక్కరు అక్కడ ఆశీర్వాదం పొందుకోండి.
కిడ్నీలో రాళ్ళు
ఆపరేషన్ చేయాలని చెప్పారు.
అవసరం లే,
పదిహేనో తారీఖు ఆపరేషన్ చేస్తానన్నారు.
అందుకని వచ్చా.
అందుకే.
చేయించు మాకు కిడ్నీ రాళ్ళు కరిగిపోతున్నాయి చూడు. నీవు కొన్ని ప్రయత్నించావు, నీవు ప్రయత్నించిన ప్రతి ద్వారము కొన్ని కొన్ని పరిస్థితుల్లో మూయబడ్డాయి. కానీ దేవుడు అంటున్నాడు, రెండు వేల ఇరవై నాలుగులో మూయబడిన ద్వారములు తెరబడుతూ ఉన్నాయి. పరిశుద్ధాత్మను తాకుతున్నాడు Jyothi. Touch the Holy Spirit of God, feel the Holy Ghost. పొందుకోవడానికి అవకాశం లేదండి, నువ్వు పొందుకోగలవు. దేవుడు నీకు చెబుతున్నాడు, నువ్వు పొందుకోవడానికి అవకాశము లేని పరిస్థితులు చుట్టూరు ఉన్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, ఆ పరిస్థితులన్నిటిని దేవుడు చీల్చి నీ కొరకు ఒక మార్గమును తెరుస్తూ ఉన్నాడు. ప్రసాద్ ప్రసాద్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సూర్యాపేట.
సో మెనీ ప్రాబ్లమ్స్, చాలా సమస్యలతో వచ్చారు. ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే నీ మీద శత్రువుగా ఉండి నీ మార్గాలను మూశారో దేవుడు వారిని నీ నుంచి దూరం చేస్తూ ఉన్నాడు. నీ కొరకు ఒక నూతనమైన మార్గము దేవుడు తెరుస్తున్నాడు.
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటున్నావు. ఆ ద్వారములోనికి నువ్వు వెళ్ళిపోతున్నావు ప్రసాద్. నువ్వు ఆశించిన దానికంటే ఏడు రెట్ల బ్లెస్సింగ్స్ నువ్వు పొందుకోబోతా ఉన్నావు. నీ కొరకు ఒక నూతనమైన మార్గమును దేవుడు తెరుస్తున్నాడు. I prophesy in the mighty name of Jesus. పరిశుద్ధాత్మ దేవుడు నీవు కొరకు ఒక మార్గమును తెరుస్తున్నాడు. ఆ మార్గము తెరవడానికి కావలసిన అభిషేకం నీ మీదకి వస్తూ ఉన్నది. Receive the power of the touch the Holy Spirit of God. నీ కొరకు ఒక అసాధారణమైన మార్గం తెరుస్తున్నాడు. అది ఎవ్వరి వల్ల కాదు, ఎవ్వరు తెరవలేరు. చాలా ప్రయత్నాలు జరిగాయి, అది జరగ తెరవబడలేదు. కానీ సహోదరి, బిడ్డ, పరిశుద్ధాత్ముడు ఈ ఆరాధనలో నీ కొరకు నువ్వు ఆశించిన తలుపులు తెరబోతా ఉన్నాడు. సమస్యతో ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నావు, అది జరగడం లే.
ని- నిరుద్యోగ సమస్యతో టూ టూ త్రీ ఇయర్స్ నుంచి జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నా.
నిరుద్యోగ శాఖ ఎన్ని సంవత్సరాల నుంచి?
టూ త్రీ ఇయర్స్ నుంచి పీజీ చేసా.
ఓకే, ఏం చదువుకున్నావు నువ్వు? పీజీ చేసావు. ఓ ప్రైజ్ గాడ్.
అప్పుల సమస్యలు బాగా.
ఆర్థిక సమస్యలు. రెండు వేల ఇరవై నాలుగు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మూయబడిన నీ జాబ్ డోర్స్ని రెండు వేల ఇరవై నాలుగులో తెరుస్తున్నాడు దేవుడు.
ఆ,
పుష్ప ఎవరు? పుష్ప ఎవరు? నీ సమస్య ఏమి బిడ్డ? ఎందుకో ఏడుస్తున్నావు, చాలా వేదనతో వచ్చావు ఇక్కడికి. రాత్రంతా ఏడ్చావు, ఉదయమంతా ఏడ్చావు, ఆరాధనలో ఏడ్చావట, వాక్యం ఉంటూ ఏడుస్తున్నావు. నీకు ఏదో తెలియని ఒక బాధ నీ హృదయంలో నిన్ను వేధిస్తుంది. పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, ఆ వేదనను నీ నుంచి దేవుడు సంపూర్తిగా తీసివేయబోతున్నాడు. ఏమి మీరు ఏమి సమస్యతో ఇక్కడికి వచ్చినట్టున్నారు?
ఆర్థిక సమస్యలు. నా కుమారుడు గురించి చాలా వేదన ఉంది నాకు. ఆయన జీవితం సరిలేదు. భార్య విడాకులు అయిపోయింది, కానీ మాకు మూడు సంవత్సరముల నుండి విడాకులు రాలేదు. పది లక్షల దాకా ఇచ్చిన అప్పు చేసి ఇంకా విడాకులు రాలేదు మా అబ్బాయికి. ఇంకా అప్పు చేసిన వాళ్ళు చాలా బాధ పెడుతున్నారు మమ్మల్ని. ఈ సంవత్సరం ఆరు లక్షలు ఇల్లు పెట్టి కూడా ఇచ్చాం, కానీ అది ఎట్లా తీర్చాలి ఏమవుతుందో అని భయపడుతున్నాం.
అది అయితే దేవుడు నేను చెప్తున్నాడు, నీ కొరకు దేవుడు ఒక నూతన మార్గాన్ని తెరుస్తూ ఉన్నాడు. నీ వల నిండిపోయే సమయం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. నీ వలంతా ఖాళీగా ఉంది. నీ జీవితంలో చాలా శోధనలు, అప్పులు, భారం, కుటుంబములో వ్యతిరేకతలు, కుటుంబంలో బిడ్డల ద్వారా శోధన, భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నావు. నీ వలంతా కూడా ఖాళీగా ఉందట. ప్రభు అంటున్నాడు, బిడ్డ, నీ వలను రెండు వేల ఇరవై నాలుగులో నేను నింపబోతూ ఉన్నాను. ఏమిటి నీ సమస్య?
బాబుకు బాగలేదు సార్. నేను బాబుకు బాగాలేదని తీసుకుని వచ్చినాను.
ఓకే,
ఆ, నాకు చాలా అప్పు ఉంది, బాధ వేదనలు అన్నీ ఉన్నాయి.
అదిగో.
భర్త లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వారిని చూసుకుంటున్నా. నేను యూట్యూబ్లో చూసి.
ఏ ఊరు రాని?
కర్నూలు కర్నూలు నుంచి వచ్చి
కర్నూలు. నోయల్. ఓకే నోయల్, ఏమైంది నీకు?
Dengue fever.
Dengue fever. Kurnool నుంచి వచ్చావు, ఆంధ్ర, చాలా దూరం నుంచి వచ్చావు. ఎప్పుడు బయలుదేరు బిడ్డ?
నిన్న నైట్ సార్, నైట్ బయలుదేరి వచ్చిన జర్నీలో ఉన్నాను.
నిన్న నైట్ బయలుదేరు. రాత్రంతా జర్నీలో కొడుకు కోసం.
అవును సార్.
నోయల్, నీ జ్వరానికి కారణం, నువ్వు కలవరపడటానికి కారణం ఒక స్పిరిట్ నిన్ను భయపెడతాను, ఒక దురాత్మ నీ శరీరంలో, అది నీ శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతుంది ఇప్పుడు. షింద్రి హిల్కురాంద్రి పౌర దొబ్రోషి పౌర ధర్మేషి రికుల్కురా. Touch the power of the Holy Ghost. ఎట్లా ఉంది?
తేలిక.
గట్టిగా చప్పట్లు కొట్టండి. నీకు దేవుడు నీకు ఒక ప్రైవేట్ జాబ్ని ముందిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మార్చిలో నువ్వు ఆ జాబ్లో జాయిన్ అవుతున్నావు.
ఆమేన్.
నీకు స్టార్టింగ్ జీతం ఇరవై రెండు వేలతో ప్రారంభమవుతుంది. ఆ జీతంతో అమ్మను మంచిగా నువ్వు చూడాలి. దేవుడు నీ గర్భాన్ని తెరబోతున్నాడు. ఎన్నాళ్ళు అవుతుంది నీకు వివాహమై?
పదకొండు
పిల్లలు లేరు. ఐవీఎఫ్కి వెళ్దాం అనుకున్నావు అసలు?
వెళ్దాం అనుకున్నా. అంటే ఇక్కడ తెలిసిన మా మర్దలు వచ్చింది. మర్దలు వచ్చేసరికి ఇక్కడికి వెళ్ళండి అన్నసరికి వచ్చిన.
జనవరి, February, March, April, May, June, July.
జనవరి.
జూలైలో నువ్వు కన్సీవ్ అవుతున్నావు రాధిక.
హల్లెలూయా.
పదకొండు సంవత్సరాల నీ నింద కొట్టివేయబడతా ఉన్నది. వివాహమై ఎన్ని సంవత్సరాలు?
భయమేస్తుంది.
అది అందుకని గర్భం రావట్లే. ఆ
గర్భం కావట్లే.
రావట్లే. అవుట్ పాస్ అవుతానేసిన. నీ గర్భములో అడ్డుగా ఉన్న దెయ్యం ఇప్పుడు వెళ్ళిపోయింది. నీకు పాపనిస్తున్నాడు యేసయ్య.
హల్లెలూయా,
ఆ పాపకి ఎస్తేరు అని పేరు పెట్టు.
హల్లెలూయా.
నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు, తీసుకో ఆ వాగ్దానం. నువ్వు ఎవరి కొరకు ప్రార్థన చేస్తావో వారు రక్షించబడతారట. వారిని నువ్వు పరలోకములో చూస్తావట. నీ సమస్య ఏమైంది?
గర్భఫలం లేదు డాడీ.
ఎన్నాళ్ళయింది బిడ్డ?
పదిహేను సంవత్సరాలు అవుతుంది డాడీ.
అబ్బా బాబా బాబా, పదిహేను సంవత్సరాలు.
గర్భసంచి ప్రాబ్లం కూడా ఉన్నది అన్నారు డాడీ.
హురాదరా.
నీకు కొడుకునిస్తున్నాడు యేసయ్య. నీ కొడుకు ఒక మంచి దైవజనుడిగా నువ్వు తయారు చేయాలి. ఆయనకు ప్రవక్త అయిన సమూయేలు పేరు పెట్టాలి.
సంతానం లేదు.
ఎక్కడి నుంచి వచ్చావు?
దోర్నకల్.
ఎన్నాళ్ళు అవుతుంది వివాహమై?
తొమ్మిది సంవత్సరాలు దాటింది. సంతానం కలుగుతుంది, ఆగట్లేదు.
ఒక దురాత్మ చీకటి చేతబడిన వదిలే, ఆ చేతబడిని బట్టి నీ గర్భము నిలవడం అది అంతే. యేసు క్రీస్తు నామములో ఈ బిడ్డ మీద ప్రయోగించిన చేతబడి కాలిపోవును గాక, కాలిపోవును గాక. Touch the Holy Spirit of God. ఈ గర్భములో దేవుడు కుమారుడు పెడుతున్నాడు. క్రీస్తు యేసు నామములో అది జరుగును గాక. సముద్రాన్నే చీల్చిన దేవుడు, నా మాట విను, భూమిని చీల్చిన దేవుడు నీ గర్భాన్ని తెరవడా? నీ అక్కర తీర్చడా? నీ అవసరత తీర్చడా? రిసీవింగ్. పరిశుద్ధాత్ముడు నిన్ను తాకుతూ ఉన్నాడు. Fill the Holy Spirit of God. Receiving the power of the Holy God. Touch the ఏమని సమస్య?
లేదు, పది సంవత్సరాలు.
గర్భఫలం ఎన్ని సంవత్సరాలు? పది సంవత్సరాలు. టచ్. కంగ్రాచులేషన్స్, దేవుడు నీ గర్భాన్ని తాకాడు. గుడ్ న్యూస్, దేవుడు నీకు అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు.
It's really miracle. నేను నిజంగా నమ్మలేదు స్టార్టింగ్లో. యూట్యూబ్లో చూసి అబద్ధం అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది నిజంగా దేవుని ఆశీర్వాదం ఉంది అనేసి. హోలీ స్పిరిట్ పవర్ ఉందండి, ఖచ్చితంగా ఉంది. నేను నిజంగా అంత ఉట్టిదే అనేసి ఫస్ట్ భ్రమపడ్డాను, కానీ కళ్ళారా నేను చూశాను. నన్ను పిలిచాడు దేవుడు, నాతో మాట్లాడాడు. ఈ two thousand twenty four blessing ఉందని చెప్పేసి నేను ఆశీర్వదించబడ్డాను. తప్పకుండా అందరూ ప్రతి నెల రెండవ మంగళవారం తప్పకుండా రండి, ఆశీర్వదించబడండి.
గర్భఫలం లేదు, అది తరతరాల నుంచి మీ కుటుంబంలో వస్తున్న శాపం, అది నీ మీద కూడా ఉన్నది. కానీ క్రీస్తు ప్రభువు రక్తము ద్వారా ఆ శాపము కొట్టివేస్తున్నాను.
ఆమేన్.
First time sir. చాలా అద్భుతంగా ఉందండి. స్వస్థ వరాలు కూడా చాలా ఉన్నాయి, బాగున్నాయి, అద్భుతాలు ఉన్నాయి. చూసినంతవరకు అయితే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి అద్భుతాలు మేము ఎప్పుడూ ఎక్కడా చూడలేదు, ఇక్కడ చూడటమే ఫస్ట్ టైం. ఆ వాక్యం కూడా చాలా బాగుందండి. దేవుడు మాతోనే సూటిగా మాట్లాడినట్టుంది. నటన ఏమి లేదండి, అది రియల్ అండి, అది రియల్. ఏదైనా హీలింగ్ అవుతుంది, దేనికైనా సమాధానం దొరికిద్దండి ఇక్కడ.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇది రెండో వారము. చీకటి క్రియలతో దురాత్మ శక్తులు బాధపడుతున్నాను. అయ్యగారు ప్రార్థన చేయగానే నాకు స్వస్థత కలిగింది. నాకు చాలా ఇంట్లో కూడా నెమ్మది కలిగింది. నేను చేసే పనులు కూడా దేవుడు నన్ను దీవించిండు. ఎన్నో నెలలు సంవత్సరాల నుంచి నిద్ర పట్టక ఇక్కడ హైదరాబాద్ మొత్తం చుట్టూ తిరిగాను, అయినా విడుదల కాలేదు. ఇక్కడ యూట్యూబ్ చూసి వచ్చాను, నాకు విడుదల అయింది.
చాలా సంతోషం అనిపించిందండి. లైవ్లో చూసిన దానికంటే ఇక్కడికి వచ్చినాక చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఇంకా అభిషేకం దేవుని కృపను తోడుగా వచ్చినట్టు సంతోషం అనిపించింది. ఇక్కడ దాకా వచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. లైవ్లో చూసిన దానికంటే ఇక్కడ సంతోషించడం అంత ఇంత కాదు, మాటలో చెప్పలేం కానీ దేవుని కృప మనకు తోడై ఉంటుంది.
వాక్యం చాలా హృదయాన్ని కదిలించే వాక్యమును నేను విన్నా, నాకు చాలా మంచిగా అనిపించింది. దైవజనంతో మళ్ళీ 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 వాక్యం వినాలని బాగా ఆరాటం నాలో ఉన్నదండి.
ఇప్పుడే ఫస్ట్ టైం రావటం, కానీ అక్కడ స్వస్థతలు మంచిగా ఉన్నాయి. కుటుంబ సమస్యలతో వచ్చినాం. దేవుడు వాక్యం ద్వారా బలపరిచిండు. మోషేని దర్శించిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజల్ని దర్శించిన దేవుడు మమ్మల్ని దర్శించిండు. ఆ బాధ తీరిపోయింది, తీరిపోయింది, అసలు తీరిపోయింది ఇంకా మాట వింటంతో.
హుజుర్నగర్ మండలం నుంచి వచ్చినాం. నేను ఎంతో బాధలో వచ్చినప్పుడు నా దేవుడు నన్ను వాక్యం ద్వారా ఎంతో బలపరిచిండు. ఎంతో క్లుప్తంగా అది నాకే జరిగినట్టుగా నన్ను బలపరిచిండు. సంతోషకరంగా వెళ్తున్నాం. వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచిండు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు అద్భుత అద్భుతాలు చేస్తుండు. స్వస్థతలు జరుగుతున్నాయి. గర్భఫలం లేని వారికి గర్భఫలం, దయ్యాల చేత, శాతబడి శక్తుల చేత, దురాత్మల చేత పీడించబడుతున్న వారికి స్వస్థత వస్తుంది. అందరూ ఇక్కడికి వచ్చి దేవుడు అద్భుతాలు చూడాలని కోరుకుంటున్నా.
నిజామాబాద్ ఫస్ట్ టైం. బాగుంది, అద్భుతంగా ఉంది మీటింగ్. మిరాకిల్స్ మాత్రం ఆ అద్భుతాలన్నీ మేము చూ చూస్తూ ఉన్నాము, బాగున్నాయి. మా కళ్ళ ముందే జరిగినాయి కాబట్టి మేము నమ్ముతా ఉన్నాము. స్వస్థతలు జరుగుతున్నాయి, దయ్యాల నుంచి విడుదల, అన్ని వ్యాధుల నుంచి కూడా, చేతబడి శక్తుల నుంచి విడుదల, అన్నీ మేము కళ్ళారా చూసాము కాబట్టి దీన్ని తప్పకుండా నమ్మాల్సిందే.
ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం పది గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి పదమూడవ తేదీ ఈ ఆరాధన ఉదయం పది గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ ఉదయం పది గంటలకు కృష్ణ ఫంక్షన్ హాల్.